Manrobo headlines. అత్యాచార ఆరోపణలు, ఫోక్సో కేసులో అరెస్టైన కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పోలీసు కస్టడీకి కోర్టు అనుమతించింది. 4 రోజుల పాటు కస్టడీ ఇస్తూ రంగారెడ్డి జిల్లా ప్రత్యేక ఫోక్సో కోర్టు ఆదేశాలు జారీ చేసింది. థర్డ్ డిగ్రీ ప్రయోగించవద్దని, అవసరమైతే న్యాయవాది సమక్షంలో విచారించాలని సూచించింది. ప్రముఖ సినీ నటుడు మోహన్ బాబు ఇంట్లో చోరీ జరిగింది. నగర శివారు జల్పల్లిలో గల నివాసంలో పనిమనిషి నాయక్ 10 లక్షలు దొంగిలించి పారిపోయినట్టు పోలీసులకు ఆయన ఫిర్యాదు చేశారు. ఈ మేరకు దర్యాప్తు చేపట్టిన రాచకొండ పోలీసులు నాయక్ను తిరుపతిలో అదుపులోకి తీసుకున్నారు. డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా కృషి చేస్తున్న తెలంగాణ ప్రభుత్వానికి యువత సహకరించాలని టాలీవుడ్ హీరో ఎన్టీఆర్ పిలుపునిచ్చారు. డ్రగ్స్కు ఆకర్షితులై ఎంతోమంది యువత తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు డ్రగ్స్ రహిత తెలంగాణపై యాంటీ నార్కోటిక్ టీంకు సహకరిస్తూ తన వంతు బాధ్యతగా ఎక్స్ ట్విట్టర్ వేదికగా ఎన్టీఆర్ ప్రత్యేక వీడియో విడుదల చేశారు.